అండి, ఇది వచ్చేసి ఒక మీషో పార్సల్ అనమాట. ఇది వచ్చేసి రెడీమేడ్ వెల్వెట్ బ్లౌజ్. పక్కన పిక్ ఇస్తాను చూడండి ఎలా ఉందని. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మీషో ప్రొడక్ట్స్ చాలానే వస్తుంటాయి మన దాంట్లో. ఇదండి బ్లాక్ వెల్వెట్ అనమాట. నేను ఆర్డర్ ఇచ్చింది అయితే చూద్దాం ఎలా ఉందని. ఇది వచ్చేసి 394 రూపీస్ అనుకుంటాను. ఇది ఇప్పుడే తీసుకున్నాం. ఇదండి హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చింది, 3/4 హ్యాండ్స్ సీక్వెన్స్ వచ్చింది. క్లాత్ అయితే బాగుంది, ఏమంత డెలికేట్గా లేదు. లోపల లైనింగ్ వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ వేసారండి. కప్స్ ప్యాడెడ్ బ్యాక్ హుక్స్ అనమాట. ఇదైతే బ్యాక్ హుక్స్ వచ్చేసింది, హుక్స్ వచ్చేసింది, 3 హుక్స్ వచ్చేసింది. ఎదురు వచ్చేసి వీ నెక్ వచ్చింది. ఇట్లా బ్యాక్ వచ్చేసి ఇవి ఇట్లా డోరీస్ వచ్చింది. వెల్వెట్ క్వాలిటీ అయితే బాగుంది. అంటే కొన్ని పల్చగా ఉంటాయి కదా, బాగా డెలికేట్గా, అట్లా లేదు, మందంగా ఉంది. సీక్వెన్స్ కానీ గుచ్చుకునేలాగా లేవన్నమాట. బాగుంది. ఓవరాల్గా వర్తబుల్ ప్రైస్ అండి. ఎందుకంటే ఓన్లీ ఇట్లాంటి వెల్వెట్ క్లాత్ తీసుకోవాలంటే మీటరు ప్లెయిన్ వచ్చేసి 250 అమ్ముతున్నారండి మా దగ్గర. ఇట్లా బుట్టీస్లో తీసుకోవాలంటే 450 దాకా ఉంటుంది. కాబట్టి నాకు పుట్టిన బ్లౌజ్ వచ్చేసింది బిలో 400కి. కాబట్టి నాకు వర్తబుల్ అనిపించింది. క్వాలిటీ కూడా బాగుంది. కాకపోతే లైనింగ్ కాటన్ అయితే నాకు బాగా ఉండు అని అనిపించింది. కానీ పర్లేదండి, ఈ ప్రైస్ కంటే బ్లాక్ అయితే దేనికైనా వేసుకోవచ్చు కదా అని బ్లాక్ తెప్పించుకున్నా. దీంట్లో పింక్ ఉంది, తర్వాత పికాక్ బ్లూ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళు తెప్పించుకోవచ్చు. నేను పోస్టింగ్ పెట్టాను అనమాట. నేను ఈ వీక్లో తెప్పించుకోబోతున్న 4 items అని. ఆ పోస్ట్ చూసిన దాంట్లో ఫస్ట్ అనమాట ఇది అయితే. ఇంకా మిగతా కూడా వస్తాయి. అవి రివ్యూ చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పైన నేను దీని కోడ్ ఇస్తాను, తర్వాత దీని ఫోటో కూడా ఇస్తాను, చూడండి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
హలో హాయ్ అండి, నేను మీషోలో క్లాసిక్ వైట్ సోప్స్ అనేది తెప్పించాను అనమాట. ఇవి చాలా బాగా యూస్ అవుతాయి, ట్యాన్ మంచిగా రిమూవ్ అవుతుందన్నమాట. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి డీటెయిల్స్ కోసం యూస్ చేసిన తర్వాత కూడా మీకు రివ్యూ పెడతాను.
అండి. ఇది థర్డ్ ప్రోడక్ట్ అనమాట. ఈ వీక్లో వస్తాయని చెప్పాను కదా, దాంట్లో థర్డ్ ప్రోడక్ట్ అనమాట, ఐటమ్ అనమాట. చూద్దాం దీని ప్రైస్ కానీ, దీని డీటెయిల్స్ కానీ, క్వాలిటీ కానీ చూడాలంటే ఫుల్ వీడియో పెడతాను చూడండి. ఇదైతే బాగానే వచ్చింది కానీ ప్యాకింగ్ లేకుండా పంపించారండి. కవర్లో కూడా పెట్టలేదు, అలా పంపించారనమాట. ఇది only 269 rupees. This is full video చూడండి, చాలా బాగుంది. ఇట్లా మిర్రర్స్ వచ్చినాయి. ఇవన్నీ గొమ్మేసి అంటించినవి అండి. కప్స్ వచ్చాయి. కప్స్ అయితే లోపల వచ్చేసి కాటన్ లైనింగ్ వచ్చింది, కాటన్ లైనింగ్ వచ్చింది. ఇంకా డోరీ వచ్చింది, హుక్స్ వచ్చినాయి. ఓవరాల్గా అయితే బాగుంది. ఓవరాల్గా అయితే బాగుందండి, చాలా బాగుంది. మీకు నచ్చిందా? మీరు తీసుకోవచ్చు. కోడ్ పైన ప్రొవైడ్ చేస్తాను, దీనికి సంబంధించిన ఫోటో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రైస్కి ఇది వర్తబులేనండి, బాగుంది, వేసుకోవచ్చు. కొంచెం డెలికేట్గా అట్లుంది కానీ వాటర్లో పడితే సరిపోతుంది. ఓకే, మీకు నచ్చినట్టయితే please like and subscribe in my channel. Okay, bye. ఇది బెనారస్ కాటన్ అండి, కాటన్ బెనారస్ అనమాట క్వాలిటీ. మీ సమ్మర్కి వేర్ చేయడానికి బాగుంటుంది. Okay, bye. Banaras silk కాదు, బెనారస్ కాటన్కి లైనింగ్ ఇచ్చారు. ఓవరాల్గా ఆ ప్రైస్కి వర్తబుల్ అని చెప్పొచ్చు. 296 రూపీస్కి వర్తబుల్ అని చెప్పొచ్చు. బాగుంది ఫుల్ వర్క్తో. ఇవి కొనాలంటేనే మనకు ఆ ప్రైస్ పడుతుంది, స్టోన్స్ ఇవన్నీ కొనాలంటేనే. కాబట్టి పర్లేదు, తీసుకోవచ్చు. హలో హాయ్, ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ జ్యువెలరీ అండి. చూద్దాం ఎలా వచ్చిందో. దీని కాస్ట్ చూడండి, మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు కాస్ట్ ప్రైస్ తెలుస్తుంది. ప్యాకింగ్ అయితే ఇట్లా వచ్చింది, కాస్ట్ తెలుస్తుంది, మీకు క్వాలిటీ ఎలా ఉందో తెలుస్తుంది చూడండి. అంటే ఈ వీక్లో ఏవే వస్తాయనేది నేను ముందే పెట్టాను. ఇదనమాట. ప్యాకింగ్ అయితే బాగా చేశారండి. ఈ 2 కాంబో తీసుకున్నాను అండి. చూడండి, ఇది వచ్చేసి పింక్ షేడ్, రెండు వచ్చి రోజ్ గోల్డే. ఇది పింక్ స్టోన్స్ అనమాట, బేబీ పింక్. ఇది వచ్చేసి వైట్ కలరు, ఇట్లా లీఫ్ డిజైన్తో తీసుకున్నాను. పర్లేదండి, నేను పెట్టిన ప్రైస్కి వర్తబుల్ అని చెప్పొచ్చు. 264 రూపీస్ ఎంత ఉన్నాయి ఇవి. పైన కోడ్ ఇచ్చేస్తే దీనికి సంబంధించి ఫోటో కూడా ఇచ్చేస్తా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.
ఓకేనా, మంచిగా కనిపిస్తున్నాయి. వేసుకొని కూడా మా పాపకి వేసి చూపిస్తాం మీకు, చూడండి. హలో హాయ్ అండి, ఇది మీషో పార్సల్ అనమాట. ఈ శారీ వచ్చేసి 365 రూపీస్ ఎంత ఉంది, 360 కూడా కాదండి, ఇంకా తక్కువే ఉంది. ఇది చిన్న క్లాత్ అని వచ్చిందండి, చూడండి. ఇదిగోండి క్లాత్ అయితే మంచి షైనింగ్ ఉంది. చిన్న క్లాత్ అంటే మంచి షైనింగ్ ఉంటుంది ఇదన్నమాట. ఎప్పటి నుంచి నేను ఈ పింక్ కలర్ కావాలి అనుకుంటున్నా. చూడండి షైనింగ్ ఎట్లుందో. చిన్నాలో చాలా రకాలు ఉంటాయండి. ఇది కొంచెం ఇంకా కాస్ట్లీ ఉంటుంది. ఇది కొంచెం రఫ్గా ఉంది, ఇంకా స్మూత్గా ఉంటుంది చిన్నాను. ఇదైతే షైనింగ్గా ఉంది కానీ కొంచెం వరక్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. నచ్చితే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మొత్తం సేమ్ అంతా ఒకటి లాగా వస్తుంది, డిజైన్ డిజైన్ ప్లెయిన్ శారీ లాగా. ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ లాగా ఇచ్చారు. మీరు వేరే బ్లౌజ్ పైన చేసుకోవచ్చు. నైస్ అంటే బాగుంది. పక్కన డిస్క్రిప్షన్ ఇస్తాను, కింద డిస్క్రిప్షన్లో లింక్ కోడ్ ఇస్తాను, లేదంటే దీనిపైన అయినా కోడ్ ఇస్తాను మీకు. చూడండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నైట్ టైం పార్టీస్ కూడా బాగుంటుంది. దీన్ని నేను వర్క్ చేద్దాం అనుకున్నాను, వర్క్ చేయించిన తర్వాత కూడా పెడతాను మీకు ఆ వీడియో, అది ఎలా వచ్చింది అనేది మీరు చూద్దరు కానీ. Okay bye.